పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన పన్నెండు స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. యజ్ఞశాలలో దక్ష ప్రజాపతితో సతీదేవి ఇలా అంటున్నది. అదియునుగాక దేవతలకు ఆకాశ గమనంబును మనుష్యులకు భూతల గమనంబును స్వాభావికంబులైనట్లు ప్రవృత్తి నివృత్తి లక్షణ కర్మంబులు రాగవైరాగ్య అధికారంబులుగా వేదంబులు విధించుటంచేసి రాగయుక్తులై కర్మతంత్రులైన సంసారులకు, వైరాగ్యయుక్తులై ఆత్మారాములైన యోగిజనులకు విధి నిషేధ రూపంబులైన వైదిక కర్మంబులు కలుగుటయు లేకుండుటయు నైజంబులగుటంచేసి స్వధర్మనిష్ఠుండగు వాని నిందింపజనదు. ఆ ఉభయ కర్మశూన్యుండు బ్రహ్మభూతుండు అయిన సదాశివుని క్రియాశూన్యుండని నిందించుట పాపంబగు. తండ్రి, సంకల్పమాత్ర ప్రభావంబులగుటంజేసి మహాయోగి జన సేవ్యంబులైన అస్మదీయంబులగు అణిమాద్యష్టైశ్వర్యంబులు నీకు సంభవింపవు. భవదీయంబులగు ఐశ్వర్యంబులు ధూమ మార్గ ప్రవృత్తులై యాగాన్న భోక్తలైన వారి చేత యజ్ఞశాలయందే చాలా నుతింపంబడి ఉండు. కాన నీ మనంబున నేనధిక సంపన్నుండననియు జితా భస్మాస్తిధారుండైన రుద్రుండు దరిద్రుండనియును గర్వింపజనదు అని వెండియు ఇట్లనియే. దేవతలకు ఆకాశగమనం, మానవులకు భూతల గమనం స్వాభావికాలు. అదేవిధంగా వేదోక్త కర్మలు కోరికలుగా కలిగి నిర్వహించేవారికి ప్రవృత్తి రూపంలోనూ, వైరాగ్య భావంతో చేసేవారికి నివృత్తి రూపంలోనూ కనిపిస్తాయి. ఇది వేద విధి. రాగద్వేషాలతో కూడుకున్న సంసారులకు వైదిక కర్మాచరణంతో విధి నిషేధ రూపమైన మార్గముంది. ఆత్మారామ సంపన్నులైన వైరాగ్య జీవులకు అది లేదు. ఇది సహజం. స్వధర్మనిష్ట గల వారిని నిందించడం తగదు. విధి నిషేధ రూపమైన కర్మలు, వాటికి భిన్నమైన కర్మలు అనబడే ఈ ఉభయ కర్మలు చేయవలసిన అవసరం లేని బ్రహ్మ పదార్థమైన సదాశివుణ్ణి పనిలేని వాడని నిందించడం పాపం.
కేవలం సంకల్పం మాత్రం చేతనే ప్రాప్తించే అణిమాదులైన అష్టసిద్ధులు మాకున్నాయి. మహాయోగుల చేత సేవించబడే ఆ అణిమాది సిద్ధులు నీకు సిద్ధించవు. నీ ఐశ్వర్యం ధూమ మార్గాన ప్రవర్తిస్తూ యాగాన్న భోజనం చేసేవారి చేత యజ్ఞశాలలో మాత్రమే కీర్తించబడుతుంది. కాబట్టి నేను గొప్ప సంపన్నుడనని మనస్సులో భావించి చితాభస్మాన్ని ఎముకలను ధరించిన ఈశ్వరుణ్ణి దరిద్రుడని తక్కువగా భావించి గర్వించడం నీకు తగదు. నీలగళాపరాధియగు నీకు తనూభవనౌట చాలదా? చాలు కుమర్త్యా నీదు తనూజాతననన్ మది సిగ్గు పుట్టెడిన్. ఏలధరన్ మహాత్ములకు నెగ్గొనరించెడి వారి జన్మముల్ కాలుపనే తలంప జనకా కుటిలాత్మక ఎన్ని చూడగన్. దుష్టుడా, శంకరుని పట్ల అపరాధం చేసిన నీకు పుత్రికను కావడం కంటే దురదృష్టం ఏముంది? చాలు, నీ కూతురునని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను. మహాత్ములకు కీడు తలపెట్టేవారి జన్మలు ఎందుకు తగలబెట్టడానికా? వరవృషకేతనుండు భగవంతుడునైన హరుండు నన్నున్ ఆదర పరిహాసవాక్యముల దక్షతనూభవయంచు పిల్వ నే పురపురబొక్కుచున్ ముదము బొందక నర్మవచస్మితంబుల దొరగుదు నీ తనూజనను దుఃఖము కంటెను చచ్చుటొప్పగున్ అని ఇట్లు యజ్ఞ సభా మధ్యంబునన్ ప్రతికూలుండగు దక్షునుద్దేశించి పలికి కామక్రోధాది శత్రు విఘాతినియగు సతీదేవి ఉదగ్ముఖియై జలంబుల నాచమనంబు చేసి శుచియై మౌనంబు ధరించి జితాసనయై భూమియందాసీనయగుచు యోగ మార్గంబునంజేసి శరీరత్యాగంబు సేయందలచి, ఈశ్వరుడు ఆదరంతో గాని పరిహాసంతో గాని నన్ను దక్షపుత్రిక అని పిలిస్తే దుఃఖంతో తల్లడిల్లిపోతాను. సంతోషించలేక చమత్కార వాక్యాలతో చిరునవ్వులు చిందించలేక కుమిలిపోతాను. నీ కూతురునన్న మాట పడి దుఃఖించడం కంటే చనిపోవడం మేలు అని ఈ విధంగా యజ్ఞ సభా మధ్యలో నిలబడి తనకు ప్రతికూలుడైన దక్షునితో పలికి కామక్రోధాది శత్రువులను అణగార్చే సతీదేవి ఉత్తర దిక్కుగా నిలిచి జలంతో ఆచమించి శుచి అయి మౌనంగా నేలపై కూర్చుండి యోగ మార్గం ద్వారా శరీరత్యాగం చేయాలని భావించినది. వరుస ప్రాణాపాన వాయు నిరోధంబుగావించి వానినేకముగా నాభితలమునగూర్చి అంతటన్ ఉదానముదాక నెగయించి బుద్ధితో హృదయ పద్మమున నిల్పి వాని మెల్లన కంఠమార్గమునను మరి భ్రూమధ్యమున వసింపజేసి శివాంఘ్రి రాజీవ చింతనముచే నాథుని దక్కనన్యంబుజూడక అమ్మహాత్ముని అంకపీఠమునందు ఆదరంబున నుండు దేహంబు దక్షువలని దోషంబునను విడువంగదలచి తాల్చె తనువునన్ అనిలాగ్ని ధారణములు. సతీదేవి ప్రాణాపాన వాయు మార్గాలను నిరోధించి వాటిని ఒకటిగా చేసి నాభియందు నిలిపింది. ఆ పైన ఉదానము దాకా పైకి లాగి బుద్ధితో కలిపింది. హృదయ పద్మములో స్థాపించి కంఠము వరకు తీసుకుని వచ్చి భ్రూమధ్యంలో నిలిపి ఏకాగ్ర చిత్తంతో పరమేశ్వరుని పాద పద్మాలను ధ్యానించింది. పరమశివుణ్ణి తప్ప వేరెవరిని చూడని స్థితిని కల్పించుకున్నది. శివుని అంకపీఠంలో ఆదరించబడిన తన దేహం దక్షుని సంబంధం వల్ల దూషితమైందని భావించి దేహాన్ని విడిచిపెట్టాలని తనలో యోగాగ్నిని రగుల్కొలిపింది. ఇట్లు ధరించి గత కల్మషంబైన దేహంబుగల సతీదేవి నిజయోగ సమాధి జనితంబైన వహ్నిచే తత్క్షణంబ దగ్ధమయ్యన్. అంతా అది కనుగొని హాహాధ్వని వదలగనిట్లనిరి మానవులు త్రిదశులున్. ఈ మదిరాక్షి అకట దేహము వదలెగదా దక్షుతోడి వైరము కథనన్. ఈ విధంగా యోగాగ్నిని ధరించి పాపరహితమైన దేహం గల సతీదేవి యోగ సమాధిలో జన్మించిన అగ్నిలో ఆ క్షణమే దగ్ధమైపోయింది. ఆ సన్నివేశాన్ని చూసిన మానవులు దేవతలు హాహాకారాలు చేస్తూ ఈ సతీదేవి దక్షుని మీది విరోధం చేత దేహాన్ని వదిలింది కదా అని బాధపడ్డారు. సకల చరాచర జనకుడైనట్టి ఈ దక్షుండు తన కూర్మితనయ మానవతి పూజనీయ ఈ సతి తన చేన్ అవమానంబునొంది సమక్షమందు కాయంబు తొరగంగ కనుగొనుచున్నవాడు ఇట్టి దురాత్ముడెందేనిగలడే అనుచు చిత్తంబులనాశ్చర్యముల బొందిరి. అదియునుగాక ఇట్లనిరి, ఇట్టి దుష్టచిత్తుడు బ్రహ్మబంధుండునైనా ఈతడనయంబు తానపఖ్యాతి బొందు నిందపడి మీద దుర్గతి చెందుగాక అనుచు జనములు పలుకునై అవసరమునా. సకల చరాచరాలకు జనకుడైన ఈ దక్షుడు తన గారాబాల పట్టి మానవతి పూజనీయురాలైన ఈ సతీదేవిని అవమానించాడు. తన సమక్షంలోనే ఆ సతీదేవి దేహాన్ని త్యజిస్తుంటే చూస్తూ ఊరుకున్న దుష్టుడు వీడు. ఇటువంటి దురాత్ముడు ఎక్కడైనా ఉన్నాడా అంటూ మనస్సులో ఆశ్చర్యపడ్డారు. దుష్టచిత్తుడు బ్రహ్మబంధుడు అయిన దక్షుడు అపఖ్యాతి పాలై నిందల పాలై దుర్గతిని పొందుతాడని జనమంతా అన్నారు. దేహము విడిచిన సతిగని బాహాబలముప్ప రుద్రపార్షదులును తద్రోహింద్రుంచుటకై ఉత్సాహంబునలేచిరి అసిగదాపాణులునై. ఆరవమపుడీక్షించి మహారోషముతోడ భృగు మహాముని క్రతు సంహారక మారకమగున్ అభిచారక హోమంబునర్చే సరభస వృత్తిన్. దేహాన్ని విడిచిన సతీదేవిని చూసి రుద్రుని అనుచరులు కత్తులు గదలు ధరించి శివద్రోహి అయిన దక్షుని చంపడానికి ఉద్రేకంతో లేచారు. ఆ కలకలాన్ని చూసిన భృగు మహర్షి మహారోషంతో యజ్ఞనాశకులను నశింపచేసే అభిచార హోమాన్ని ప్రారంభించాడు. ఇట్లు దక్షిణాగ్నియందు వ్రేల్చినన్ అందు తపంబునర్చి సోమలోకంబున నుండు సహస్ర సంఖ్యలు గల రుభునామధేయులైన దేవతలు ఉదయించి బ్రహ్మతేజంబునంజేసి దివ్య విమానులై ఉల్ముఖంబులు సాధనంబులుగా ధరించి రుద్రపార్షదులైన ప్రమథ గుహ్య గణంబుల పారందోలిన వారును పరాజితులైరి. తదనంతరంబ నారదు వలనన్ అభవుండు తండ్రిచేన్ అసత్కృతురాలగుటంజేసి భవాని పంచత్వంబు నొందుటయున్ ప్రమథగణంబులు రుభునామక దేవతలచే పరాజితులగుటయు విని ఈ విధంగా భృగు మహర్షి సమంత్రకంగా దక్షిణాగ్నిలో వ్రేల్చి హోమం చేశాడు. ఆ హోమం నుంచి తపస్సు చేసి సోమలోకవాసులైన రుభులనే పేరుగల దేవతలు వేలాది మంది ప్రభవించారు. బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతూ దివ్య విమానాలనెక్కి మండే కొరువుల్ని ఆయుధాలుగా ధరించి వాళ్ళు రుద్రుని అనుచరులైన ప్రమద గణాలను గుహ్యక గణాలను పారద్రోలారు. ప్రమదాదులు ఓడిపోయారు. అప్పుడు నారద మహర్షి శివుని వద్దకు వెళ్ళి సతీదేవి పొందిన అవమానాన్ని, దేహత్యాగ కథను, రుభువులనే పేరుగల దేవతల చేతిలో ప్రమదులు ఓడిపోవడాన్ని వివరించి చెప్పాడు.